హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. ఈరోజు అయితే మన కిచెన్లోని అరటికాయ పెరుగు కూర చూద్దామండి. ఈ అరటికాయ పెరుగు కూర నేనైతే చపాతీలోకి తయారు చేసుకున్నాను. ఇది రైస్లోకైనా చపాతీలోకైనా భలే భలే చ బాగుంటుందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇది మా వంటలన్నింటిలోకి ఒక ఫేమస్ కర్రీ అని చెప్పొచ్చండి. బంగాళదుంప పెరుగు కూర ఎలాగో ఈ అరటికాయ పెరుగు కూడా పెరుగు కూర కూడా అంతే బాగుంటుందండి. ఇంకా టిఫిన్స్లోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుందండి. దీని గ్రేవీ అయితే మరి ఎంత రుచిగా ఉంటుందో తయారు చేసుకొని తింటేనే చెప్పగలం, అంత బాగుంటుంది. దీనికోసం రెండు అరటికాయలు మీడియం సైజువి, నాలుగు ఉల్లిపాయలు, అలాగే చిన్న ఇంచి అల్లం ముక్క, వెల్లుల్లి రెబ్బలు ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, ఒక రెండు మూడు ఎండుమిరపకాయలు తీసుకొని రెండు ఉల్లిపాయలని ఇలాగ సన్నగా ముక్కలు కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని ఈ ఉల్లిపాయలు, ఈ ఎండుమిరపకాయలు, అలాగే వెల్లుల్లిపాయ ఉన్నాయి కదండి అల్లం ముక్కలు, వాటన్నిటిని మిక్సీ పట్టుకోవాలన్నమాట. ముందుగా అరటికాయలని తొక్కలు తీసుకొని మరీ చిన్న ముక్కలు కాకుండా కొంచెం పెద్ద ముక్కలు కట్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ మాత్రం మనం క్యూబ్స్గా కొంచెం పెద్ద ముక్కలు కట్ చేసుకోవాలి. అప్పుడే ఈ కూరకి విడిపోకుండా కూరలోని ఒక ముక్క గొజ్జు వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. ఇలా ముక్కలన్నీ కట్ చేసుకొని అరటికాయ ముక్కలను పక్కన పెట్టుకొని మసాలా మిక్సీ పట్టుకుందామండి. ఆనియన్స్, ఎండుమిరపకాయలు, అల్లము, వెల్లుల్లి రెబ్బలు వేసి రుబ్బేసుకోవాలి. రుబ్బి పక్కన పెట్టుకుందాం. ఒక బౌల్ తీసుకొని కొంచెం ఎక్కువే ఆయిల్ వేసుకోవాలండి. అరటికాయ ముక్కలు అవి వేగాలి కదా, డీప్ ఫ్రైకి సరిపడా కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకోండి. వేసుకొని ముందు ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు ఉల్లిపాయలు తీ వేయించి తీసుకోండి. ఇంకా చిన్న ఉల్లిపాయలు ఉన్నాయనుకోండి, ఇంతకన్నా కొంచెం సైజ్ చిన్నవి నాలుగు వేసుకోవచ్చు. అలా రెండు ఉల్లిపాయలు వేయించి తీసుకున్న తర్వాత అదే ఆయిల్లోని అరటికాయ ముక్కలు కొంచెం కొంచెం వేసుకోండి. రెండు బ్యాచ్లు వేసాను నేను. ఇవి కొంచెం మంటని మీడియం టు సిమ్లో పెట్టుకోండి. పెట్టుకొని చక్కగా వేయించుకోవాలండి. పైన లేయరు క్రిస్పీ క్రిస్పీగా అవుతుందన్నమాట. అలాగా చూ మీకు తెలిసిపోతుందండి చూస్తే, ఒకటి నొక్కినా కూడా ఉడికిపోద్ది అన్నమాట. ఇలాగా చక్కగా ముక్కలన్నీ వేయించుకొని తీసుకోవాలి. ఇంకా ఇవి ఒక ట్రిప్ వేగిపోయిన తర్వాత సెకండ్ ట్రిప్ కూడా వేసుకొని ఇవి కూడా చక్కగా దోరగా వేయించుకోవాలి. చూపిస్తాను చూడండి అరటికాయ ముక్క ఎలా ఉడికిందో చూసారా. అలా ఫోర్క్తో కానీ స్పూన్తో కానీ నొక్కితే మీకు మెత్తగా అయిపోద్ది అన్నమాట. అంతవరకు వేయించుకోవాలి. ఇది ఇక్కడే మన సగం కుక్ అయిపోద్దండి, కూరలో కన్నా ఇక్కడే ఎక్కువగా వేగిపోద్ది అన్నమాట. ఇలా వేగిపోయిన అరటికాయ ముక్కలన్నింటినీ తీసి పక్కన పెట్టుకొని ఇదే ప్యాన్లోని నూనె ఉంది కదండి, నూనె తీసేసుకోవాలి. కూరకు సరిపడినంత ఆయిల్ ఉంచుకుంటే చాలు. ఆయిల్ అంతా తీసేసుకొని కొంచెం ఒక పెద్ద స్పూన్తో పెద్ద ఆయిల్ ఉంచుకొని మిగతాదంతా తీసేసి సపరేట్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మసాలా ముద్ద మన ఉల్లిపాయల పేస్ట్ రుబ్బుకున్నాను కదండి, ఆ మసాలా వేసి చక్కగా వేయించుకోవాలి. ఫస్టే కరివేపాకు పచ్చిమిరపకాయలు వేసామనుకోండి, నూనె బాగా కాగిపోయి ఉంది కదా, మాడిపోతాయని ముందు మసాలా వేసాను. ఆ తర్వాత కరివేపాకు పచ్చిమిరపకాయలు వేసి మసాలా వేయించుకుందాం. అది వేగేలోగా మనం ఒక కప్పు నిండా పెరుగు తీసుకోవాలండి.
అలాగే ఒక స్పూను శనగపిండి, ఒక స్పూన్ నిమ్మరసం. నిమ్మరసం తీసుకొని ఈ విస్కర్ తోటి చక్కగా బీట్ చేసుకోవాలి. బీట్ చేసుకొని ఒక కప్పు వాటర్ పోసుకొని అది మొత్తం చక్కగా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. మనం శీతాకాలంలో చేసుకుంటున్నాం కనుక నిమ్మరసం వేసాను. అదే వేసవికాలంలో అయితే పెరుగు పులుస్తుంది కదండి, నిమ్మరసం వేయక్కర్లేదు. పెరుగు పుల్లగా ఉంటే నిమ్మరసం వేయనవసరం లేదు. ఇప్పుడు సమ్మర్ కాదు కదా, ఇప్పుడు పెరుగు చప్పగానే ఉంటుంది కనుక నిమ్మరసం వేసి కలిపాను. ఇలా మసాలా అంతా దగ్గరగా వేగిపోయింది కనుక ఇప్పుడు రుచికి సరిపడగా ఉప్పు, లైట్గా ఒక పావు స్పూన్ కన్నా కొంచెం తక్కువ పసుపు వేసుకొని మరొకసారి వేగిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న అరటికాయ ముక్కలు, అలాగే ఈ ఉల్లిపాయలు కూడా ఉన్నాయి కదా, అవి కూడా తీసి మసాలాతో పాటు మరొక నిమిషం వేయించుకోవాలి. చక్కగా వేగిపోతాయండి ఇవి. మసాలా ఒకసారి పట్టుకుంటే సరిపోతాయి. ఇప్పుడు ఒక చిన్న గ్లాస్తో గ్లాసులు వాటర్ పోసుకోండి. ఆల్రెడీ వేగిపోయిన ముక్కలే కనుక ఎక్కువ వేగక్కర్లేదు, ఎక్కువ ఉడకడానికి నీళ్ళు ఎక్కువ పోయక్కర్లేదు. సో ఇలాగా చక్కగా కొంచెం నీళ్ళు పోసుకొని మూత పెట్టేసి ఐదు నిమిషాలు కుక్ చేసుకుంటే, ఐదు నిమిషాలు నాలుగు నిమిషాలు కుక్ చేస్తే సరిపోద్దండి. ఇలా దగ్గరగా అయిపోద్ది. అంతా చక్కగా బాగా కలుపుకోండి. చూసారా ముక్క ఎలా ఉడికిపోయిందో. ఇంకా అంతేనండి. తర్వాత మరి ఇంక ఉడకదు, పెరుగు పోసుకోవాలి. ఇప్పుడు చక్కగా ఇలా అంత దగ్గరగా అయిపోయిన తర్వాత మనం శనగపిండి నిమ్మరసం వేసుకున్న ఈ చిక్కటి పెరుగు లాంటిది వేసుకోవాలండి. వేసుకొని ఇలా పెరుగు శనగపిండిలో పెట్టి వేసుకున్న తర్వాత మంటను మాత్రం కొంచెం పెద్దది పెట్టుకోవాలండి. చిన్నగా ఉన్నదనుకోండి ముక్క ముక్కలుగా అయిపోద్ది, పెద్దగా ఉంటే క్రీమీ క్రీమీగా ఉడుకుద్ది. చూస్తున్నారు కదా, అలా కంటిన్యూస్గా కలుపుకోవాలి, వదిలేకుండా కంటిన్యూస్గా కలుపుకొని ఐదు నిమిషాలైనా ఉడికించుకోవాలండి. చూసారా, ఇలా మీకు చూస్తేనే తెలిసిపోతుంది కదా క్రీమీగా వచ్చింది. అలా రావాలన్నమాట. మీరు మంటను సిమ్లో పెట్టినా మధ్య మధ్యలో కలపకుండా వదిలేసిన ముక్క ముక్కలుగా వచ్చేస్తాయి. ఆ తర్వాత చిటికెడంటే చిటికెడే మసాలా పొడి వేసుకోవాలి. వేసుకొని చక్కగా ఇలా స్మూత్గా రావాలండి గ్రేవీ. ఈ కర్రీకి గ్రేవీ చాలా రుచిగా ఉంటుందండి. మరి ఇంకా మాకు ఫంక్షన్స్లోని వాటిలోని బంగాళదుంప పెరుగు కూర ఎలా అయితే ఫేమస్సో అలాగే ఈ అరటికాయ పెరుగు కూర కూడా ఫేమస్సేనండి. అయితే ఇప్పుడున్న రోజుల్లో చాలా కనుమరుగైపోయింది. ఇంట్లోనే వండుకుంటున్నాం, భోజనాల్లో భోజనాల్లో వండడం మానేశారు. ఇంకా అలా దగ్గరగా అయిపోయిన తర్వాత దించేసుకొని వేరే ఒక చిన్న మనం పోపు ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని పావు స్పూన్ కారం వేసుకొని పైనుంచి కారం వేసిన ఆయిల్ కూరలోకి వేసుకోవాలండి. వేసుకుంటే కూరలో మనం ఎక్కడ కారం ఉపయోగించలేదు కదా, ఆ కారం ఇక్కడే వస్తుందన్నమాట. చూసారా ఎంత బాగుందో, చూస్తే తినాలనిపిస్తుంది కదండి, మౌత్ వాటరింగ్గా ఉంటుంది. చాలా చాలా బాగుంటుందండి. ఈ గ్రేవీ ఎంత రుచిగా ఉంటుందంటే అంత రుచిగా ఉంటుంది. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఈసారి అరటికాయతో అన్నీ మన ఇంట్లో ఉండే ఈ పదార్థాలతోటే తయారు చేసి చూడండి. అరటికాయ పెరుగు కూర చాలా బాగా నచ్చుతుందండి. సమ్మర్లో అయితే ఎక్కువ పెరుగు పులిసిపోద్ది కనుక చాలాసార్లు చేసుకునేవాళ్ళం.
ఇలా పెరుగు పులనప్పుడు నిమ్మరసం వేసుకొని చేసుకుంటే ఎప్పుడైనా బాగుంటుందండి. చూశారు కదండి నా వీడియో, మీకు ఎలా అనిపించిందండి? నచ్చిందా అండి? నచ్చితే ఒక్క లైక్ చేయండి. కొత్తగా చూసిన వారితో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.